ఉన్నాము. మీడియా ఉంటేనే రాజకీయ పార్టీ నడుస్తుంది, మీడియా ఉంటేనే ప్రజా సమస్యలు.
కొట్టడం, గుండాయిజం చేయడం, ఎక్కడున్నారు మీరు? ఇంకా చాలా వెనకబడి ఉన్నట్టున్నారు. అలాంటి కార్యక్రమాలు చేస్తే మీరు తప్పుడు వాళ్ళుగా మిగులుతారు తప్ప.
మహా టీవీపై దాడి, దీనిపైన ఏమంటారు?
మీడియా అంటేనే ఇలా రాజకీయ నాయకులకు మీడియాతోనే పని తెల్లారలేసే, మీడియా లేనిది రాజకీయ నాయకులు లేరు. అలాంటి మీడియా పైన దాడి చేయడం కరెక్ట్ కాదు. మీడియా వాళ్ళకి ఎందుకంటే ఇలా అవసరమైనప్పుడేమో మీడియా కావాలి, ఇలా మీడియా పైన దాడి చేయడం అనేది సరికాదు. ఎందుకంటే ఇలా మీడియా వాళ్ళు సార్ తప్పు చేసిరే అనుకో, న్యాయస్థానాలు ఉన్నాయండి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, మనకు చట్టాలు అనేవి ఉన్నాయి. ఆ చట్టము వాళ్ళ పైన చర్యలు తీసుకొని మీ పైన ఎవరైతే మాట్లాడినా అంటున్నారో వాళ్ళ పైన చర్యలు. ఇలా ప్రజాక్షేత్రం నుండి ఇలా మనం ఒక తెలిసినటువంటి లీడర్లు అందరూ కూడా ఈ ఇలా టీవీ ఛానళ్ళ పైన మీడియా పైన దాడి చేయడం ఇది సరికాదు. ఎందుకంటే దీన్ని ఖండిస్తున్న దీనిపైన కంపల్సరీ ఎవరైతే గిట్ట మీడియా పైన దాడి చేసినా వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తాను.
ఇప్పుడు వచ్చి రాదు. ఓకే, ఇప్పుడు ఏంటంటే మొన్న వరంగల్ సభలో కేసీఆర్ గారు మీడియాకు నేనున్నా, మీరు భయపడకండి అని చెప్పిండు కదా, అలాంటిది ఆయన పార్టీ కార్యకర్తలే దాడి చేశారు, ఏమంటారు?
అంటే పార్టీ కేసీఆర్ గారు అయితే దాడి చేయమని చెప్పారు. ఎందుకంటే మీడియా పైన వారికి ఉన్నటువంటి గౌరవం తెలుసు. ఎందుకంటే మీడియా ఉంటేనే ఇలా మనం అందరం ఉన్నాము, మీడియా ఉంటేనే రాజకీయ పార్టీ నడుస్తుంది, మీడియా ఉంటేనే ప్రజా సమస్యలు కూడా నేరుగా బయటికి వెళ్తాయి. కాబట్టి కంపల్సరీ వారు చెప్పారు. వాళ్ళు ఏదో కార్యకర్తలు వాళ్ళ నాయకుడు అన్నారని చెప్పేసి వాళ్ళు కోపాన్ని ఆపుకోలేక దాడి చేసిరేమో, కానీ అయినా దాడి తప్పు, అది అలా దాడి చేయొద్దు. ఏదైనా ఉంటే గిట్ట మీకు అంత గిట్ట వాళ్ళు తప్పు మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి కోర్టు రూపంగా పోయి వాళ్ళపైన వాళ్ళు ఎలాంటి మాట్లాడితే వాళ్ళపైన గవర్నమెంట్ శిక్షించడానికి ఉంది తప్ప ఇలాంటి ప్రజాక్షేత్రం నుండి ప్రజల కోసం పనిచేస్తున్నట్లు టీవీ ఛానళ్ళ పైన మీడియా పైన దాడి చేస్తే అది సరికాదు. అది తెలంగాణ సమాజం కూడా దాన్ని మిమ్మల్ని యాక్సెప్ట్ చేయదు. అట్లా చేస్తే భవిష్యత్తులో మీరు రాజకీయం కూడా మీకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నారు.
దీన్ని బట్టి పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి కేసీఆర్ గారు?
అలా ఆ దాడి చేసినటువంటి వాళ్ళని పార్టీలకు వెళ్ళి ఇమీడియట్లీ సస్పెండ్ చేసి వాళ్ళపైనటువంటి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియదు. ఎందుకంటే ఇలా ఒక మీడియా ఛానల్ అంటే ఒక గౌరవాత్మకమైనది. ఇలా మీడియా ఛానల్ లేనిది ఎవ్వరు లేరండి, ప్రతిదీ కూడా మీడియా. ఇలా తెల్లారు లేస్తే మీడియాతో మాట్లాడతాం. ఇలా అట్లాంటి మీడియా మీద దాడి చేయడం కరెక్ట్ కాదు. మీడియా అన్నప్పుడు కంపల్సరీ మంచి పెడతారు, చెడు చూపిస్తారు, ఏదైనా కూడా అన్ని చూపిస్తారు. కాబట్టి కంపల్సరీ అలా దాడి చేయడం అది సరికాదని చెప్పి తెలియజేస్తారు.
ఓకే అండి, thank you.
ఇప్పుడిప్పుడే పాజిటివ్గా ఉన్నటువంటి ఓటర్స్ రేపొద్దున్న ఇప్పుడు మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, వాళ్ళకి ప్రభుత్వం ఎక్కడ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళే దాడి చేశారని 100% చెప్తున్నారు కదా.
నిజంగానే వాళ్ళు దాడి చేశారనుకుంటే
ఖచ్చితంగా మహా న్యూస్లో వచ్చినటువంటి వారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కానీ, లేకపోతే హీరోయిన్ల గురించి కానీ ఈ మధ్య మహా న్యూస్లో ఏదో మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళు కూడా కొంచెం కుటుంబాలని వీధుల్లో పెట్టేటటువంటి కార్యక్రమాలు చేయకుండా మీకు ఎంత స్వతంత్రం ఉన్నా సరే కానీ వ్యక్తిగతంగా వెళ్లకుండా ఉంటే బాగుండు. వాళ్ళు వ్యక్తిగతంగా విమర్శించినప్పుడు మనం వెళ్ళి కేసులు పెట్టుకుని వాళ్ళపైన మనం పరువు నష్టం దావా వేసుకునే అవకాశం కూడా ఉంది. ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోయి కార్లు పగలగొట్టి అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి యువతను కానీ భయభ్రాంతులు గురి చేసి సభ్య సమాజంలో రేపొద్దున మనం ఏం మెసేజ్ ఇస్తున్నామని చెప్పేసి రేపొద్దున అందరూ చూస్తూ ఉంటారు. మీకు ఇప్పుడున్న అవకాశంలో మీరు మంచిగానే ఉన్నారని చెప్పి అనుకుంటున్నారు, కానీ ఇలా రౌడీజాలు గూండాయిజాలు చేస్తే రేపు బీఆర్ఎస్ పార్టీ ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది.
అంటే ఇప్పుడు సార్ న్యూస్ ఛానల్ పైన దాడుల పైన మీరేమంటారు, మీ స్పందన?
ఖచ్చితంగా అది ప్రభుత్వాలు ఉన్నాయి కదండి. ఇప్పుడు మనకి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. మనకి ఏదన్నా అన్యాయం జరిగిందనో లేకపోతే మనపై దుష్ప్రచారం చేస్తున్నారనో మనం అనిపించినప్పుడు వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ని కోరచ్చు, అలాగే కోర్టులు కూడా వేసుకోవచ్చు. అంతే తప్ప మీరు వచ్చేసి కర్రలు రాళ్ళు తీసుకొచ్చి కార్లు పగలగొట్టడం, అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ పగలగొట్టడం, అక్కడ ఉన్న టీవీలు పగలగొట్టడం, గుండాయిజం చేయడం, ఎక్కడున్నారు మీరు?
ఒక
ఇంకా చాలా వెనకబడి ఉన్నట్టున్నారు. అలాంటి కార్యక్రమాలు చేస్తే మీరు తప్పుడు వాళ్ళుగా మిగులుతారు తప్ప ఇప్పుడు టీవీ ఛానల్స్ ఏమి తప్పుడుగా ఉండలేవో అని చెప్పి అందరూ అనుకుంటారు. కాబట్టి ఏదైనా మనకి మీరు కంప్లైంట్ పెట్టుకోవచ్చు. ఇలా రౌడీజాలు చేస్తున్నాము, ఇలా రౌడీజాలు చేస్తారంటే సభ్య సమాజం ఈరోజు ఊరుకునే పరిస్థితి ఏం లేదు. కంప్యూటర్ ఇవ్వండి, మ్యాన్ హ్యాండ్లింగ్ ఒప్పుకోదు. ఇప్పుడు
కరెక్టే. ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పేసి దాడి దాని గురించి మరీ మరీ వేస్తున్నారనే దాడి చేశారని చెప్పొచ్చా?
అంటే వేస్తే దాడి చేసేస్తారా? ఇప్పుడు మనం మాట్లాడుతామని చెప్పి మనల్ని ఎవడన్నా కొట్టేస్తే అది సంస్కారం కాదండి. ఏదైనా ఉంటే మనకి కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, మనకి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అంతే తప్ప వేళ రౌడీజాలు చేసి గూండాజాలు చేసి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఎవడు ఊరుకోడండి.
మొన్న వరంగల్ సభలో కేసీఆర్ గారు కూడా ఆ మీడియా పైన దాడులు చేస్తే మేము ఊరుకోమని చెప్పేసి మీడియాకు సపోర్ట్ చేసిండు కదా, అలాంటిది బీఆర్ఎస్ కార్యకర్తలే దాడి చేసిండ్రు కదా, దానిపైన మీరేమంటారు?
ఇప్పుడు చాలా తెలివి తక్కువ కుర్రోళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఏ దాడికి ఏ పనిష్మెంట్ ఉంటుందో తెలియట్లే. మ్యాన్ హ్యాండ్లింగ్ వెళ్ళి వేళ ఆ మీడియా సంస్థలపై దాడి చేస్తే రేపు పొద్దున్న పార్టీ ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అది తెలియక ఈ ఉద్రేకంతో ఈ యువత చేసే ఇలాంటి కార్యక్రమాల వల్ల పార్టీ ఇబ్బందులు పడుతుంది రేపు. కాబట్టి ఇలాంటి మ్యాన్ హ్యాండ్లింగు లేకపోతే మీడియా సంస్థలపై దాడులు కరెక్ట్ కాదు. వాస్తవంగా మనకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు చాలా ఉన్నాయండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, లేకపోతే కోర్టుకు వెళ్ళి పరువు నష్టం వేసుకోవచ్చు. కానీ ఇలాగా వెళ్ళి అనాగరికం అంటారు దీన్ని, నాగరికత లేని వాళ్ళు చేసే పని, అడవి మనుషులు చేసే పని, ఇలాంటివి చేయకూడదని చెప్పి మేము అంటాం.
ఓకే, బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది?
ఖచ్చితంగా ఎలాంటి అన్నా ఉంటే ఖండించాలి, వద్దురా బాబు అని చెప్పాలా. మనం ఇప్పుడు ఏ పార్టీకైనా యువత ముందుకెళ్ళి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటుంది. అది సేవా కార్యక్రమం అవ్వచ్చు, దౌర్జన్య కార్యక్రమాలు అవ్వచ్చు. కాబట్టి యువతను కంట్రోల్ చేసుకునే బాధ్యత పార్టీలదే. కాబట్టి చెప్పాలి, అరే బాబు వాళ్ళ మీద మనం పోలీస్ కేసు పెట్టాం, లేకపోతే కోర్టులో చూసుకుందాం అంతే తప్ప డైరెక్ట్గా వెళ్ళొద్దని చెప్పాలి. లేకపోతే రేపు పొద్దున్న పార్టీకే ఇబ్బంది.
యావరేజ్ 100.
ఇప్పుడు ఉప ఎన్నికలు ఒకటి ఉన్నాయి మన జూబ్లీహిల్స్, జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ఎవరైనా కానీ.
ఎస్.
ఏదో ఏమాత్రం తేడా జరిగి ఒకరు ఒకటి పోయి ఒకరు గెలిస్తే ఓడిపోయిన వాళ్ళు ప్రమాదంలో పడతారు. రేపు పొద్దున్న ఈ కారణం చేత ఓడిపోయారని చెప్పి అనుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
ఓకే, thank you అండి.
Thank you.